కాకతీయుల పాలనలో రాజ్య కేంద్రంగా సిరి సంపదలతో విరాజిల్లిన నాటి వెలుతురు నేడు వెల్దుర్తి పట్టణం. వెల్దుర్తి చరిత్ర గుర్తించిన అప్పటి అధికారులు వెల్దుర్తి గ్రామాన్ని మండల కేంద్రం చేయడంతో తిరిగి 30 గ్రామ పంచాయతీలకు సేవలు అందిస్తూ గత వైభవం సంతరించుకుంది. చరిత్ర సాక్ష్యాలు, పూర్వీకుల కథనం ఆధారంగా వెల్దుర్తి స్థల చరిత్ర. కాకతీయ చక్రవర్తుల్లో పేరు ప్రఖ్యాతలు గడించిన రుద్రదేవుడు నడియాడిన నేల వెల్దుర్తి. రుద్రరాజు తన తండ్రి ప్రోలరాజును చంపి సింహాసనాన్ని అధిష్ఠించాడు. అనంతరం రాజ్యంలో ఎన్నో దుర్ఘటనలు, సంఘటనలు జరిగాయి. దీంతో మానసిక క్షోభకు గురైన రుద్రరాజు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఏం చేయాలని యోగులను సంప్రదించారు. తండ్రి హత్యా సంతకం పోవడం, రాజ్యంలో ఆలయాలు కట్టాలని నిర్మించడంతో పాటు దైవ కార్యక్రమాలు చేయాలని సూచించారు. నాటి వెలుతురు నేడు వెల్దుర్తిగా, వెలుతురుగా ప్రసిద్ధి చెందిన నాటి గ్రామమే వెల్దుర్తిగా మారింది. చారిత్రక ఆధారాల ప్రకారం కాకతీయుల పాలనలో వెల్దుర్తి పట్టణంలో ప్రస్తుతం వారాంతపు సంత జరిగే ప్రదేశంలో సుమారు 40 అడుగుల ఎత్తులో తూర్పు దిక్కున ఓరుగల్లు తోరణాన్ని తలపించే తోరణం నిర్మించారు. తోరణం పై భాగంలో 6 రంధ్రాలను ఏర్పాటు చేశారు. తోరణానికి ఎదురుగా పడమట దిక్కున తూర్పు వైపు ముఖం చూసి విష్ణుమూర్తి ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తోరణం పై భాగంలోని 6 రంధ్రాల్లో నుంచి ఒక ఋతువులో ఒక్కో రంధ్రం నుంచి సూర్యకిరణాలు ఎదురుగా ఉన్న ఆలయంలోని విష్ణుమూర్తి నాభిపై పడి లోకానికి వెలుగునిస్తాయని నమ్మకం. దీని మూలంగానే గ్రామానికి వెలుతురు పేరు వచ్చిందని కాలక్రమేణా వెలుతురు కాస్త వెల్దుర్తిగా ఆవిర్భవించింది. వెల్దుర్తి పట్టణాన్ని కేంద్రంగా కాకతీయ రాజులు పరిపాలనను కొనసాగించారు. వీరిలో ముఖ్యుడైన రుద్రదేవుడు తన పరిపాలనతో అద్దం పట్టేలా చారిత్రక కట్టడాలను నిర్మించారు. క్రీస్తు శకం 1162లో హన్మకొండలోని 1000 స్తంభాల గుడి ఓరుగల్లు తోరణాన్ని నిర్మించే సమయంలోనే వెల్దుర్తిలో పలు కట్టడాలను నిర్మించారు. దీనికి నిదర్శనం ప్రస్తుతం సంత జరిగే ప్రాంతంలో దాదాపు 40 అడుగుల ఎత్తులో సింహద్వారంతో పాటు ఆలయాలు, విగ్రహాలు, కట్టడాలు నిదర్శనం. గతంలో చేపట్టిన త్రవ్వకాల్లో కాళీ, నంది, గణపతి, నాగదేవత ఇతర విగ్రహాలు బయటపడ్డాయి. విష్ణుమూర్తి శివాలయం, విఠలేశ్వర ఆలయాలను నిర్మించారు. ఇందులో విష్ణుమూర్తి ఆలయ గోపురం, నందితో పాటు హనుమాన్ విగ్రహాలను ప్రతిష్ఠించారు. నేటికి విష్ణుమూర్తి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. నాటి వెలుతురు నేటు వెల్దుర్తి పట్టణం. వెల్దుర్తి చరిత్ర గుర్తించిన అప్పటి అధికారులు వెల్దుర్తి గ్రామాన్ని మండల కేంద్రం చేయడంతో తిరిగి 30 గ్రామ పంచాయతీలకు సేవలు అందిస్తూ గత వైభవం సంతరించుకుంది. చరిత్ర సాక్ష్యాలు, పూర్వీకుల కథనాల ఆధారంగా వెల్దుర్తి స్థల చరిత్ర, కాకతీయ చక్రవర్తుల పేరు ప్రఖ్యాతలు గడించిన రుద్రదేవుడు నడియాడిన నేల. వెల్దుర్తి ఆధ్యాత్మిక కేంద్రానికి నిలవు. దేవతల చెరువు వద్ద గోనెమైసమ్మ భక్తుల కొంగు బంగారం. అమ్మవారికి 7 సంవత్సరాలకు ఒకసారి వారం రోజుల పాటు జాతర నిర్వహిస్తారు. 400 ఏళ్ల చరిత్ర కలిగిన రాజరాజేశ్వరి ఆలయంలో ప్రతి ఏటా ఆగస్టులో 3 రోజుల పాటు శాంతి హోమం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. హనుమాన్ ఆలయాన్ని పునర్నిర్మించారు. వీటితో పాటు భూలక్ష్మి, వెంకటేశ్వర, రేణుకా ఎల్లమ్మ ఆలయాలతో వెల్దుర్తి ఆధ్యాత్మిక కేంద్రంగా నిలువు తీరింది.
కాకతీయ రాజులు కట్టింది, వరంగల్ కాకతీయ రాజులు కట్టింది. ఇది పురాతనమైన ఆలయం. ఒక్కొక్క కార్తీలో ఒక్కొక్క కిరణం అనంత పద్మనాభ స్వామి మీద పడుతుంది. వెలుగు వెలుగు పోయి వెల్దుర్తి అనే పేరు వచ్చింది. ఎల్దుర్తి ఉండే, ఇప్పుడు వెల్దుర్తి అయింది. ఈ దేవుడు ఫస్ట్ పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి ఇక్కడ కొన్ని వేల ఏళ్ల క్రితము వాళ్ళు నిర్మించిన గుళ్ళు ఇవి. ఇక్కడ శివాలయం కానీ, వెంకటేశ్వర గుడి కానీ, అక్కడ రాకాసులు కానీ అన్ని. మా కామన్ పండుగ అప్పుడు గుద్దులాట పీడి జరుగుతుంది. ఆ చిలికింది అది రాక్షసులు దేవుళ్ళు చిలికిన అవి కూడా ఉన్నాయి అక్కడ అనంత పద్మనాభ స్వామి మీద. ఈ 100 ఏళ్ళు మూసేసిన టెంపుల్ ఇది. నా ఆధ్వర్యంలో రోజు ఊడ్చి దీపదీపం పెట్టి వెళ్ళిపోతా నేను. సోషల్ వర్క్ చేస్తాను నేను.